చందమామ శివపురాణం 15వ భాగం. కాశీక్షేత్రంలో వ్యాసుడు. దివోదాసు వద్దకు వెళ్ళిన బ్రహ్మ కూడా తిరిగి రాకపోయేసరికి శివుడు ప్రమథులను కాశీకి పంపాడు. కాశీక్షేత్రంలోని మహత్తు ఎలాంటిదో కాని ప్రమథులు కూడా కాశీ చేరుతూనే తాము వచ్చిన పని పూర్తిగా మరచిపోయారు. వాళ్ళల్లో కపర్ధి అనేవాడు కపర్ధీశ్వరలింగాన్ని ప్రతిష్ఠించాడు. మందరగిరి మీద ఉన్న శివుడికి కాశీవార్త అయినా తెలియరాలేదు. ఆయన వినాయకుణ్ణి పిలిచి అతనికి చెప్పవలసినదంతా చెప్పి కాశీనగరానికి పంపాడు. వినాయకుడు కాశీనగరం చేరి అక్కడ అనేక ఉత్పాతాలు కలుగజేశాడు. తరువాత అతను దివోదాసు భవనంలో ప్రవేశించి రాజు అడిగిన ప్రశ్నలన్నింటికీ సరి అయిన సమాధానాలు చెప్పి రాజపురోహితులలో ఒకడుగా చేరిపోయాడు. రాజు ఒకనాడు డుంఢి భట్టారకుణ్ణి కాశీనగరంలో ఉత్పాతాలు ఎందుకు కలుగుతున్నాయి అని అడిగాడు. రాజా, కొంతకాలం పాటు నువ్వు కాశీ విడిచి దూరంగా ఉండటం మంచిదని నాకు తోస్తున్నది. ఇక 18 రోజులకు ఉత్తర దేశం నుండి ఒక బ్రాహ్మణుడు వస్తాడు. నీకు తగిన హితోపదేశం ఆయన చెయ్యగలడు అన్నాడు డుంఢి. తరువాత శివుడు విష్ణుమూర్తిని కాశీకి పంపించాడు. విష్ణువు బుద్ధుడి రూపంలో వచ్చి కాశీ పౌరులకు నాస్తిక మతము, బౌద్ధ జైన ధర్మాలు బోధించి వాళ్ళలో ధర్మచింతన పోగొట్టాడు. తరువాత ఆయన బ్రాహ్మణ వేషం ధరించి దివోదాసుడి వద్దకు వెళ్లి ఆశీర్వదించాడు. దివోదాసుడు ఆయనతో, అయ్యా, దేవతలు నన్ను చాలా రకాల బాధలు పెడుతున్నారు. నేను కూడా చాలా కాలం రాజ్యం చేసి ముసలివాణ్ణి అయిపోయాను. నాకు మోక్షం ఎలా వస్తుంది అని అడిగాడు. రాజా, కాశీనగరంలో లింగ ప్రతిష్ఠ చెయ్యి, నువ్వు బొందితో కైలాసానికి వెళతావు అన్నాడు విష్ణువు. ఆ ప్రకారమే దివోదాసుడు తన కుమారుడైన సమరంజయుడికి పట్టం కట్టి గొప్ప గుడి కట్టించి అందులో లింగ ప్రతిష్ఠ చేసి తన కోసం వచ్చిన విమానం ఎక్కి బొందితో కైలాసానికి వెళ్ళిపోయాడు. కాశీ విడిచి వెళ్ళిన దేవతలందరూ తిరిగి వచ్చారు. శివుడు నందివాహనం మీద తన గణాలతో కాశీనగరానికి మళ్లీ చేరుకుని ఎంతో తృప్తిపడ్డాడు. విశ్వనాథుడు విశాలాక్షి కాపురం ఉంటున్న కాశీనగరంలో కొంతకాలం నివసిద్దామన్న కోరికతో వేదవ్యాసుడు తన శిష్యగణంతో సహా కాశీకి చేరాడు. ఆయన శిష్యులలో వైశంపాయనుడు, జైమిని, పైలుడు, సుమంతుడు మొదలైన మహామహులు ఎందరో ఉన్నారు.
వాళ్ళు ఉదయాన కాలకృత్యాలు తీర్చుకుని గంగా స్నానం చేసి సంధ్యవార్చి గాయత్రీ జపం చేసి అగ్నికార్యం అయ్యాక ఊళ్ళో భిక్షాటన చేయటానికి తలా ఒక దారిన బయలుదేరారు. ఆ సమయంలో విశ్వేశ్వరుడు విశాలాక్షితో, వ్యాసుడి మనస్సు ఎలాంటిదో చూద్దాం, అతనికి అతని శిష్యులకు భిక్ష పుట్టకుండా చెయ్యి అన్నాడు. విశాలాక్షి సరేనని కాశీనగరంలో ఏ ఇల్లాలకి భిక్ష పెట్టే ఇచ్చ లేకుండా చేసింది. దాని ఫలితంగా వ్యాసుడు భిక్షాందేహి అని అరుస్తూ ఇల్లిల్లు తిరుగుతూ ఉంటే ఇల్లాళ్ళు వంట కాలేదు అని మళ్ళీ రమ్మనమని, ఇవాళ మా ఇంట ఆబ్ధికం అని తలా ఒక రకంగా అన్నారు. వ్యాసుడికి జరిగినట్లే ఆయన శిష్యులకు జరిగింది. పొద్దు వాలేదాకా ఊరంతా చెడ తిరిగి కాలుతున్న కడుపులతో అందరూ మఠానికి చేరుకున్నారు. నాకు ఎక్కడా ఒక్క మెతుకు పుట్టలేదు, మీకైనా భిక్ష దొరికిందా అని వ్యాసుడు తన శిష్యులను అడిగాడు. వాళ్ళు దొరకలేదన్నారు. పొద్దున్నే లేచి ఏ పాపాత్ముడి ముఖం చూశామో అన్నాడు వ్యాసుడు. 7 రోజులు వరుసగా ఇలాగే జరిగింది. 8వ రోజు వచ్చింది. మళ్లీ నిత్యకృత్యాలు తీర్చుకుని కాశీలోని దేవుళ్లకందరికీ దన్నాలు పెట్టుకుని వ్యాసుడు ఆయన శిష్యులు తలా ఒక దారిన భిక్షాటనకు బయలుదేరారు. వ్యాసుడికి ఒక్క ఇంటా భిక్ష దొరకలేదు. ఆయనకు పట్టరాని ఆగ్రహావేశం వచ్చింది. నుదుటి మీద చెమట పట్టింది. కణతలు అదురుతున్నాయి. ఆయన నడివీధిలో తన భిక్షాపాత్రను రాళ్లకేసి కొట్టి పగలగొట్టి కాశీలో 3 తరాల వాళ్లకు విద్యా ధనము భక్తి లేకుండా పోవాలని శాపం పెట్టటానికి కమండలంలో నుండి శాపజలం అందుకోబోయాడు. కాని అదేం చిత్రమో చెయ్యి వణికిపోతూ ముందుకు రాలేకపోయింది. అంతలో ఆ వీధిలో ఉన్న ఒక ఇంటి తలుపు తెరుచుకుని 50 ఏళ్ల స్త్రీ సర్వాభరణ భూషితురాలుగా బయటకు వచ్చి, ఓ బ్రాహ్మణుడా, శాపం వద్దు, ఇలా రా అని పిలిచింది. వ్యాసుడు పరమానంద భరితుడై ఆ స్త్రీ ఎవరో ఏ కులమో కూడా తెలుసుకోకుండానే ఆమెకు నమస్కారం చేశాడు. ఆయన దగ్గరకు రాగానే ఆమె, భిక్ష దొరకనంత మాత్రాన కాశీనగరాన్ని శపిస్తావా? నీ మనశ్శుద్ధి తెలుసుకోవటానికి విశ్వనాథుడు ఇలా చేశాడు, కానీ కాశీనగరంలో తిండికి లోటేమిటి? మధ్యాహ్నం అతిథి వేళప్పుడు అన్నపూర్ణ అభ్యాగతులకు బంగారు గరిటెతో అమృత పాయసం ఇస్తుందని నువ్వు వినలేదా? 7 రోజులు అన్నం లేదని ధీరత్వం కోల్పోయి శివుడి రెండో భార్య లాంటి కాశీని నాశనం చెయ్యడానికి చూస్తావా? ఆకలి ఎంత పాపమైనా చేయిస్తుందన్న మాట నువ్వే నిరూపించావులే, భిక్ష పెడతాను రా అన్నది.
ఆ మాట విని వ్యాసుడు, తల్లి, ఇన్నాళ్లకు ఎంత తీయని మాట చెవులబడింది. భిక్షకు నన్ను ఒక్కనే రమ్మన్నావా, లేక ఆకలి మీద ఉన్న నా శిష్యులను కూడా వెంట తెమ్మన్నావా? అందరివి ప్రాణాలే కదా. మా అందరికీ నువ్వు నీకు తోచిన భిక్ష పెడితే అందరము పంచుకు తింటాం అన్నాడు. ఆ మాటకు ఆమె చిరునవ్వు నవ్వి, నాయనా, మధ్యాహ్న పూజలు గంగ వద్ద ముగించుకుని మీరందరూ రండి, అందరికీ భోజనం పెడతాను అన్నది. వ్యాసుడు తన 300 మంది శిష్యులతో గంగకు వెళ్ళి మధ్యాహ్నికాలు ముగించుకుని ఆ ఇంటికి తిరిగి వచ్చాడు. వాళ్లను ఆ స్త్రీ లోపలకు తీసుకుపోయి భోజనశాలలో పీటల మీద కూర్చోబెట్టింది. అందరి ముందు పెద్ద పెద్ద అరటి ఆకులు వేశారు. ఆ స్త్రీ అందరికీ అక్షింతలు ధూపము ఇచ్చి పంక్తుల మధ్య నిలబడి, నాయనలారా, అందరూ ఆపోసనలు పట్టి తాపీగా భోజనాలు కానివ్వండి, కాశీ విశ్వనాథుడికి ప్రీతి చెయ్యండి అన్నది. వ్యాసుడు ఆయన శిష్యులు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కారణం ఏమిటంటే విస్తళ్లలో ఏ పదార్థమూ లేదు, ఇంట్లో ఎక్కడా వంట పాత్రలు లేవు, కనీసం వంట వాసన అయినా రావట్లేదు. ఈ స్త్రీ ఉత్తుత్త భోజనం పెడుతున్నది, ఇవాళ కూడా మనకు పస్తే అని వాళ్ళు తమలో తాము అనుకున్నారు. వాళ్ళు ఇలా అనుకుంటూ ఉండగా స్త్రీలు వచ్చి ఆపోసనలు ఇచ్చారు. నాయనలారా, చాలా పొద్దు అయ్యింది, ఇక భోజనాలకు ఉపక్రమించండి అన్నది ఆ స్త్రీ వాళ్లతో. వాళ్ళు ఆపోసనలు పట్టిన మరుక్షణం అందరి విస్తళ్లలోనూ పంచభక్ష్య పరమాన్నాలు వెలిశాయి. ఎవరికి ఏ ఏ పదార్థాలు ఇష్టమో వాళ్ళ వాళ్ళ విస్తళ్లలో అవి అన్నీ ప్రత్యక్షమయ్యాయి. ఈ స్త్రీ సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అయి ఉండాలి అని అనుకుని అందరూ ఆత్రంగా భోజనాలు చేశారు. భోజనాలు అయిపోగానే వృద్ధురాలు వ్యాసుడు మొదలైన వాళ్ళకందరికీ విశ్రమించటానికి చోటు చూపించింది. కొంతసేపటికి విశ్వనాథుడు పార్వతీ సమేతుడై వ్యాసుడు తన శిష్యులతో సహా విశ్రమించి ఉన్న చోటికి వచ్చాడు. పార్వతి ముఖం ప్రశాంతంగా ఉన్నది, కానీ శివుడి ముఖాన కోపం తాండవిస్తున్నది. శివపార్వతులు రాగానే అందరూ ప్రణామాలు చేసి నిలబడ్డారు. శివుడు పార్వతితో సహా ఒక వేదిక మీద కూర్చుని వ్యాసుడికేసి కోపంగా చూస్తూ, వరి దుర్మార్గుడా, భారతాన్ని రాశానని అహంకరించి నా భార్య లాంటి కాశీనగరానికి శాపం ఇవ్వబోతావా? నువ్వు కాశీలో అడుగు పెట్టటమే ద్రోహం. వెంటనే నువ్వు నీ శిష్యులు మా పొలిమేర దాటి వెళ్ళిపోండి అన్నాడు. వ్యాసుడు పార్వతీ పరమేశ్వరుల కాళ్లకు మొక్కి తన శిష్యులతో సహా కాశీ నుండి వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యాడు.
అప్పుడు ఆయనతో పార్వతీదేవి, నాయనా విచారించకు, నువ్వు మరెక్కడికి వెళ్ళక దక్షారామానికి వెళ్ళి భీమేశ్వరుణ్ణి సేవించు, నీకు సమస్త శుభాలు చేకూరుతాయి అన్నది. ఆమె సలహా ప్రకారం వ్యాసుడు తన శిష్యులతో సహా భీమేశ్వరుణ్ణి అర్చించటానికి దక్షారామానికి వెళ్ళిపోయాడు. స్వస్తి.